Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో మరి 59 సైజులో ఉన్నటువంటి మరి కేవలం 6 పళ్ళ ఒంగోలు కోడిని అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ కోడి అయితే ఇప్పుడు అమ్మకానికి ఉంది. ఫ్రెండ్స్, మరి ఈ కోడి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం మేక్డోన్ గ్రామం నుంచి రైతు రవి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, అలానే మరి సేద్యపాలకు గాను పక్క గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే న్యూ కేటగిరీ మరి పనికొచ్చే కోడని కూడా మనకు రైతు తెలిపారు. ఫ్రెండ్స్, మరి దీని రేట్ విషయానికి వస్తే మనకైతే రైతు తెలపలేదు. మరి నేరుగా మాకే కాంటాక్ట్ చేసి మేమే తెలియచేసాం. దీని రేట్ వివరాలన్నీ మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి నేరుగా రైతు రవి గారి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 7032611785, 7032611785. ఫ్రెండ్స్, మరి ఈ నెంబర్ ఒకవేళ ఎంగేజ్ చేస్తే కూడా మరొక నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ నెంబర్ వచ్చేసి 9014260391, 9014260391. ఫ్రెండ్స్, అలానే మరి స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తున్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.